నీ అవ్వ ఇటో రూట్ ఉన్నది ఇటో రూట్ ఉన్నది, మనం ఎటు పోకటా అసలు?
ఏమో నాకు కూడా తెలియదురా, ఎవరు నన్ను అడుగుదామా ఒక్క నిమిషం. ఓ బాబు.
అయిందే చెప్పే.
ఆనే ఈ బెంగళూరు అయితే ఆ బెంగళూరులో మల్లికార్జున టెంపుల్ వెనక లచ్చక్కుంటది, గాలి ఇల్లు ఎక్కడ చెప్పే, వాళ్ళ ఇంటికి పెళ్లి చూపులకు వచ్చినాం.
ఇగో ఇటే పోయి గుడి ఎవరిని అడిగినా చెప్తారు.
ఇటేనానే? అరే గుడి వెనక బాగానే మంది తెలుసు అంటే వాళ్ళు బాగానే మంది తెలుసు కావచ్చురా
ఏమో పా, ఫోన్ అయితే పంప, దారి అయితే చెప్పిండు ఇటాటవా, మనకు తొందర కావాలి ఫస్ట్.
తొందర తొందర పోవాలి. ఇప్పటికే లేట్ అవుతా.
ఓ పోరి చెప్పని తయారు కావాలి వస్తారు.
నేను తయారైన నువ్వు ఒక జుట్టెత్తి అయిపోద్ది.
ఓ పోరి ఆ లత్తాలు అంత పిస పిస లెక్కలు చేయకు.
నేనెందుకు చేస్తాను? ఆడొచ్చే గుంజుగాని కోసం నన్ను కొడతావు.
మండుతున్నట్టుంది.
గంజికే పిస పిస చేయకే అంటానా.
నేనేం చేస్తాను? నువ్వు ఊక నన్ను అంటావు.
ఆ, గదే సరి సప్పుడు చేయకు ఊకో. ఓ టోనా టోనా గా రాగులన్నా ఏం తీసుకురా పో, పెళ్లి చూపులు వాళ్ళు వస్తానట.
ఇప్పుడు ఆడు ఏడున్నాడే నీ అవ్వ?
అయినా గుడికాడలు వచ్చిండు ఆయన పో, ఆడో ఉన్న నా గండాన.
అన్నేమేమనకు, నన్నేమో కొట్టు తిట్టు నీ ముసలి తొట్టే.
ముత్యాల చెమ్మ చెక్క రత్నాల చెమ్మ చెక్క ఓ చెల్లి మురిపెముగా.
అనే తెలుసు పూల తోడరా.
అత్తాలట్నా ఈ గుంజిగాడు వాడు ఇప్పుడే అత్తాడు. పో, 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 తీసుకురావాలి పో. ఇవాళ మనకు పెద్ద గోసే దావే చెప్పను తీసుకురావాలదా?
నీ అవ్వ అక్కడికి పోతే ఎవరో ఒకరు చెప్పాలా? ఎందుకు కొడతావు సప్ లేకుండా?
సరే పారా, ఇక నీతో నస్సా.
నీ అవ్వ, నేను ఇరవై ముప్పై సార్లు వచ్చినట్టు చేస్తాను. ఈ అబ్బాయి ఎవరినారు కదా, అవి ఇక్కడ ఎవరు ఉన్నారు అడుగు. అనే ఈ లచ్చకోళ్ళు లే, నేను గుడి అనుకున్నా అటిల్లు.
ఇట్లా పోయి ఆ సంధికి పో, అక్కడనే ఉంటది ఇల్లు.
ఓహో, ఈ గుడెంకి నుంచి సంధి నుంచి పోతే ఓకే నానే?
నేను సప్ లేకుండా నాకు అంత అర్థమైందిగా, నేను తీసుకుపోతావు.
సరే పా నాడు. ఈ నేనట ఈ గుడి ఇట్లా వా.
ఏమన్నా తెలిసి
పాపా అత్తాలట పా తీసుకొని రావాలి
ఏంటి గిట్టేనారా?
ఇటేనే అట్నే.
ఆహా, మూలకు నీళ్ళు అదేనేంది?
అదే కావచ్చు.
నువ్వు ఫోన్ అయితే పంప అందరు అదే అంటారు మరి. బావు మళ్ళా చూస్తామేమో నాడు.
పోయిస్తానా అవే?
అమ్మా పెళ్లి చూపులు అత్తాలే.
వస్తాను లారా ఓ పోరా ఇటు చూసుకో చూసుకో.
ఇప్పుడే జిల్లానే కాలు కడుకునేదా?
కాలు కడుక్కుండానే, నువ్వు కడుక్కో, మాకు అలవాట్లేదు.
కడుక్కోకుండా ఆపే కానీ లోపలికి రాలే.
ఏదో తేడాగా ఉందేంటి?
వచ్చింది రాని బిడ్డ, రాని రాని, నేను మీకోసం చూస్తాను, రాని. కూర్చుందా కూర్చుందా కూర్చో. ఎప్పుడు వస్తాను కాదు బిడ్డ, గువారు దాకా ఏం చేసింది బిడ్డ?
మీలా అత్త అన్న మళ్ళీ కుక్కలే కన్నా కాపలాగా అత్తానా?
సరే మరి మేము ఇప్పుడు ఇంటికి పోతాం, రేపు తొందర వస్తాం మరి.
చెప్పలేకుండా మేము మొత్తుకుంటాను. ఏం లేదమ్మా, దారి దొరకలే, ఎమ్మెల్యే ఆలీలు నడుక్కుంటూ వచ్చినాం ఇంటికి.
ఏంది మీరు అడుకునే తోలా? ఫస్ట్ బయటికి నాడు మీరు.
ఓ పోడా, వాళ్ళు అడ్రస్ అడుక్కుంటా వచ్చిండ్రా, వాళ్ళు అడుక్కునేటోళ్ళు కాదు.
మరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
అది అన్నది వేరే కానీ సాదా తాలు బిడ్డ.
ఏ సాయంత్రం కావా, ఇంత పురుగుల మంది తెచ్చిపోయి తాయి చేస్తాం.
ఎందుకమ్మా పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళు ఛాయ పోయాలనే ఒక పద్ధతి ఉంటది కదా అమ్మా. ఉమ్, మీకు కొత్త నామా పెళ్లి చూపులు గిట్లా?
ఛాయ పోయాలంటే అది పద్ధతే అన్న. నేను ఇంతకుముందు కాలు కడకపో అంటే నువ్వే కడకపో, మాకు అలవాట్లేదన్న, ఇది ఎక్కడ పద్ధతే?
మండుతున్నట్టుంది.
సరే సరేనే, ఈ విషయం వదిలిపెట్టుల్లి. మేం పెళ్లి చూపులకు వచ్చినాం, ఇక కట్నం కానుకలు ఆస్తి గీస్తి ఎంత ఇస్తారో చెప్పుర్రు ఇక.
అనే ముందే మా మధ్యవర్తికి చెప్పినాం, ఇరవై లక్షలు కట్నం ఇస్తాను, దాని మీద కట్టుబడి ఉంటాం, అంతే ఇరవై లక్షలు ఇస్తాం.
ఎన్నో తరగతి చదివినావు?
నేనేం చదవలే, పొద్దుగాలైతే పనికురుకుడే.
పనికూరు కూడా.
ఆగా రాదు పోడా, ఏమొత్తుకుంటావు? సరేనే, ఇప్పుడు ఇరవై లక్షలు అంటారు, మరి ఇక ఎంగేజ్మెంట్కి ఎంత ఇస్తారు, పెళ్లికి ఎంత ఇస్తారు, గది కూడా చెప్పులే ఇక మొత్తం.
అరే తొందర పడకులే, మొత్తం చెప్తాం ఆగుల్లి. మా అక్క అయితే నీకు నచ్చిందిగా?
అవ్వ, మా అవని నచ్చినట్టే ఉన్నది. బుజ్జి, మా గొంత కూడా ఏమైనా నచ్చిందా నీకు?
మీరు గొంతం కూడా అనకండి, నేను ఫీల్ అయితా. నాకు ఓకే.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మీ వానికి మా అక్క నచ్చినట్టు ఉన్నదే, శుభ్రాలు అర్థమవుతుంది, మొత్తం సెడి చేద్దామే.
బిడ్డ మేము కరెక్ట్ ఉంటాం, ఎవరినైనా తెలుసుకో.
ఆహా, తెలుసుకున్నాడు ఏమున్నది కానీ మిమ్మల్ని చూస్తే అర్థమైతే లేదా? కాకపోతే గింత గంత అని ఉంటాయి కదా, కొద్దిగా మంచిగుంటుంది తెలుసుకుంటే.
ఏ కట్నం ఏమున్నది, తర్వాత తీసుకోవా.
ఉమ్, అబ్బా, పోడా ఆవు, నీకేమేరక ఖర్చు పెట్టేది మేము.
ఏ ఇక మొత్తం
అది అవదమ్మా.
ఇప్పుడేనా ఆగు, ఎంతసేపు సిగ్గు పడతావు?
మండుతున్నట్టుంది.
అనే గీ ముసుగుల గుద్దులు అట్టద్దు. ఇరవై లక్షలు ఇస్తా అన్నాం, నెలకొకింత EMI రూపంలో ఇస్తాం. మీరు మనోలేనా గాయం తగల. మళ్ళా మీ వానికి మా అక్క బాగా నచ్చింది.
ఈఎంఐయా? ఏవా ఇది బండికి ఇస్తా అనుకుంటాలా, కార్కి ఇస్తా అనుకుంటాలా EMI అంటారు?
చాలా తప్పే ఉన్నది బిడ్డ, కారు కొనుక్కుంటాం, దానికి కిత్తిలు కట్టలేమా?
ఇది కూడా అంతే.
ఈఎంఐయా? రే EMI అట, నెలకింత వస్తుంది, చేసుకుంటావా?
నీ ఏవా ఇది ఏందే, నేను బండి కొనుక్కుంటానా పెళ్లి చేసుకుంటానా?
మేమేటి కొనాలన్నా ఇయ్యాలన్నా కిస్తీలు కట్టుడేనే. నేను బండి కూడా గట్లనే కిస్తీ తెచ్చి కట్టుకున్నా. మా అక్కను కూడా పెళ్లికి కిస్తీలే ఇస్తా అంతే. మా ఇంటి పేరే కిస్తీలో లే.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
అంతే, మా ఇంటి పేరే కిస్తీలో లే.
కిస్తీలోలా? నీ ఏవా ఓలేం EMI అంటాడు, ఓలేం కిస్తీలో అంటాడు, ఓలేం బండి కొనుక్కుంటలే అంటాడు. నీ ఏవా మేము పెళ్లి షాప్లోకి వచ్చినావా షోరూమ్కి వచ్చినావా? నాకేం అర్థం అయితే లేదు.
కాదే, మనిషి అన్నోడు ఎవడన్నా ఈఎంఐలో పెళ్లి చేసుకుంటాడా? నీ అబ్బా ఇంకా కిస్తీ రోల్ అట, ఇంకా న్యాయపడి పుస్తీ రోల్ అనలే.
భలే ఉన్నా కిస్తులోళ్ళు. అరే ఉడతలాట మొక్కుపోడా, ఒకసారి ఊళ్ళో పోయి మా అక్కని EMI ఇలా కట్నం ఇస్తాం పెళ్లి చేసుకుంటున్నాను అడుపో, చెప్పు వాడదంటారు.
అరే కొంచెం నువ్వు బాగా మాట్లాడుతావు. ఈఎంఐలో పెళ్లి చేసుకున్నా చేసుకో, లేకుండా లేదు. ఇంక ఇరవై లక్షలు కలిపైన ఇస్తా, చేసుకున్నా చేసుకో, లేకుండా లేదు, నడు.
అవరే కొంతంగా ఏదో మంచోడు అని పెళ్లి చేసుకుంటా అంటే ఈఎంఐలు వద్దంటావా? నీ మొఖానికి నేను దొరకడా ఎక్కువ? నీకు ఎవరైనా పిల్లనిస్తారా ఓసారి?
ఏవా వీళ్ళు భలే ఉన్నాలే. ఎవడన్నా EMI పెళ్లి చేసుకుంటా ఏదో కట్నం వస్తుంది, నువ్వు మంచిగా ఉన్నావా, నేను కూడా అట్నే అనుకున్నా నువ్వు అన్నట్టే.
ఆ, ప- పోయి వేరే వాళ్ళకి చేసుకో బల్.
ఓరు కొంత కోడి, నీ కిస్తీలలో పెళ్లి చేయకపోతే ఎల్ల ఎల్ల పెళ్లి చేస్తారా? నీ ముఖం చూడు అట్లా కాలిపోయిందో.
ఏంది నేను కొన్నా కొన్నా నీ కిస్తులో లగ్న?
అరే లేరాలే నువ్వే. నీ అబ్బా కిస్తీ రోల్ అట కిస్తీ రోల్. వాడన్నా పెళ్లి చేసుకుంటాడా? కిస్తీలు అట కిస్తీలు. ఇంకా సోప్ EMI అట.
పోరా పో, నీ కిస్తీలలో ఎక్కడికి పో.
కిస్తీలో తప్ప నీకు పిల్లని అయ్యారు పో, మళ్ళీ మా దగ్గరికి వస్తావు పో.
ఏంది నా కిస్తీలో తప్పి చుత్తావు పెళ్లిగా? నీకన్నా మంచి సంబంధంతో ముప్పై లక్షలు ఒకటేసారి తీసుకొని పెళ్లి చేసుకొని చూపిస్తా. నీ కిస్తీలో లగ్న
ముప్పై కాదు. యాభై లక్షలు తెప్పిస్తాం నీ అవి వీళ్ళు ఎట్లున్నారా
అరే ఓ బుడ్డవర్కలోడా మీ ఊర్లో ఏమంటలేదు కావచ్చు మా ఊరికి వచ్చి కిస్తాను చెప్పు వాడిదంటారు.